హలో ఫ్రెండ్స్ టాప్ ఫైవ్ థింగ్స్ టు డూ టు మేక్ యువర్ చైల్డ్ అంబాస్ అంటే మెమరీ లేక ఇంటెలిజెన్స్ లేక ఎందుకు పనికిరాని శుద్ధాలు చేయడానికి చేయాల్సిన టాప్ ఫైవ్ థింగ్స్ అనమాట ఇవి చేయడం వల్ల పిల్లలు మీ ఫ్యూచర్లో కనీసం పదివేల ఉద్యోగానికి కూడా పనికి రాకుండా బీఆర్సులుగా తయారై మీ పెన్షన్ డబ్బుల మీద బతుకుతూ మీరు ఎప్పుడు పోతారా మీ ఆశలు అమ్ముకు తిందామని చూసేలా తయారవుతారు చలో ఆ గొప్ప పనులు ఏంటి చూద్దాము ఫస్ట్ వన్ ఈజ్ కూలింగ్ ఆపించుడు ఒక్కసారి ఆ థమ్స్ అప్ స్ప్రైట్ బాటిల్స్ లేబుల్స్ మీద చూడండి పెద్ద పెద్ద అక్షరాలతో కంటెంట్స్ హై కెఫిన్ అని రాసి ఉంటుంది ఆ హై ఎవరికి మనకు డెబ్బై ఎనభై కేజీలు ఉండే మనకే హై అంటే పిల్లలకి ఇంకెంత హైయో ఇమాజిన్ చేసుకోండి కిఫిన్ గురించి ఇక రీసెర్చ్ స్టడీస్ ఏం చెప్తున్నాయో చూద్దాము ఇది వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ స్టడీ నైన్ టు టెన్ ఇయర్స్ పిల్లల్లో కిఫిన్ ఇంటేక్ వల్ల కాగ్నేటివ్ ఫంక్షన్స్ అంటే బుర్ర పనిచేసే విధానం ఎట్లా ఎఫెక్ట్ అవుతుందని స్టడీ చేసిండ్రు చూడండి రిజల్ట్స్ ఏం చెప్తున్నాయో వొకాబులరీ కాంప్రియెన్షన్ వర్కింగ్ మెమరీ కాగ్నేటివ్ ఫ్లెక్సిబిలిటీ ప్రాసెసింగ్ స్పీడ్ అండ్ ఎపిసోడిక్ మెమరీ ఇవన్నీ అంట ఇదిగోండి ఇంకొక పెద్ద స్టడీ కెఫిన్ ఇన్ అండ్ స్లీప్ బిహేవియల్ ఇష్యూస్ మీద చేసేళ్ళు దీంట్లో తెలియదు కూడా సేమే డిస్టర్బ్ స్లీప్ అండ్ బిహేవియల్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి అంట ఈ పిల్లలకి అండ్ మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ఈ స్టడీస్ జరిగినవి అన్నీ కూడా ఎయిట్ టు టెన్ ఇయర్స్ పిల్లల ఏజ్ గ్రూప్లోనే వీళ్ళకి అంత డ్యామేజ్ జరిగితే మన ఇండియాలో అయితే ఒకటి రెండు సంవత్సరాల పిల్లలకు కూడా ఇరవై రూపాయలు తమ్స్ అప్ బాటిల్ వచ్చి తాపిస్తూ మరి వీళ్ళని ఎవరు బాగుపస్తారో పొస్తారో నాకే తెలియదు ఇంకా మీ కర్మ సెకండ్ వన్ ఇస్ టీ కాఫీలు ఇవ్వడం ఇప్పటిదాకా కెఫిన్ కొని చెప్పినాయి కదా ఇవి కూడా కెఫిన్ డ్రింక్సే సో ముందు చెప్పిన దరిద్రాలన్నీ టీలకు కూడా అప్లై అయితే అన్నట్టు అయితే ఈ టీలో ఉండే టానిన్స్ వల్ల స్పెషల్ బోనస్ ఇంకో సైడ్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది అది ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ వస్తుంది అసలుకే పిల్లలకి ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువ అంటే ఈ ఛాయ్ వల్ల మీరు పెట్టే తిండిలో ఉన్న ఆ కొంచెం ఐరన్ అబ్జర్షన్ కూడా అవ్వకుండా చేస్తుంది మరీ అద్వానంగా మన దగ్గర అయితే ఏడు ఎనిమిది నెలల బేబీలకు కూడా ఛాయ్ తాగించే పిచ్చి మొక్కలు ఉన్నారు నెక్స్ట్ థర్డ్ వన్ ఈస్ తినేటప్పుడు మొబైల్ ఆ టీవీ చూపించడం అవి పెట్టి తినిపిస్తే ఏం తింటాలో తెలియదు ఎందుకు తింటాలో తెలియదు లాస్ట్కి వెయిట్లు ఓబేసిటీలు తినేటప్పుడు చూపించడంతో స్టార్ట్ అయింది కదా నెక్స్ట్ అది ఇరవై నాలుగు గంటల స్క్రీన్ల ముందు కూర్చుండాలి వాటైతుంది చివరికి అటెన్షన్ స్పాన్ ఉండదు క్రియేటివ్ థింకింగ్ ఉండదు ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఉండవు ఈ ఉండలకు ఫ్యూచర్ ఏముంటుందో మీరే ఆలోచించండి ఫోర్త్ వన్ చాక్లెట్స్ అండ్ బిస్కెట్స్ వీటి వల్ల పండ్లు ఖరాబ్ అవుతాయి కడుపులో హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా ఖరాబ్ అవుతుంది ఓవర్వెయిట్లు అవుతాయి ఇవి మాత్రమే అనుకుంటాను అస్సలు ఖరాబ్ అయ్యేది బుర్రా కాగ్నేటివ్ ఫంక్షన్ దిగుతుంది మెమరీ ఉండదు లెర్నింగ్ స్కిల్స్ ఉండవు అసలు ఎంతమంది ఫ్యామిలీస్ ఉన్నారు రోజు స్కూల్ పోయే ముందు బిస్కెట్ చాక్లెట్ కొనిచ్చుతారు అడుగుతారు సార్ ఇంటలేరు సార్ ఇవ్వకపోతే స్కూల్కి పోతే సార్ అంటారు పంపకుండా రీ ఎట్లా పోయి వేస్తే వాళ్ళ ఏమో ఎక్కువ స్కూల్ ఫీజు దండగా ఈ నాలుగేళ్ల పిల్లల్ని కూడా కంట్రోల్ చేసాడు చాదగనప్పుడు ఎందుకు అంటారు అసలు పిల్లల్ని ఇప్పటివరకు చెప్పిన నాలుగు దరిద్ర పనులు చేసేది పేరెంట్స్ కంటే గ్రాండ్స్ పేరెంట్సే ఎక్కువ ఈ పేరెంట్స్ వద్దు అంటే కోపాలు తెచ్చుకుండు నువ్వు కనుక కన్నవు తీరా అని దీర్ఘాలు తీసుడు సో పనికిరాని కోపాలకు పోడు బంద్ చేసి జర్ర బుర్ర ఆలోచించి ఈ బిర్ర బుద్ధి తెచ్చుకోండి ఇంకెవరకు ఈ పనులు చేస్తే వాళ్ళని కూడా నాలుగు తిట్టి వాళ్ళకి బుద్ధి చెప్పండి